హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను స్వీట్ కార్న్ పొత్తు వడలు వేస్తున్నాను, చాలా బాగుంటాయి. ఇంకా మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే నేను మిక్సీ జార్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ కూడా మొత్తం ఇందులో వేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లోకి మొక్కజొన్న పొత్తు గింజలు కూడా వేసుకుంటున్నాను, చూపిస్తున్నాను కదా. ఈ విధంగానే బాగా కడుక్కొని నేను ఇవన్నీ ఇందులోకి వేసుకొని మొత్తగా పేస్ట్గా ఆడుకుంటాను మిక్సీ. ఇంకా మిక్సీ ఆడుకున్నాను కదా. ఇప్పుడు మీకు గిన్నె చూపించి గిన్నెలో వేస్తున్నాను చూసారా. ఈ పేస్ట్ అంతా గిన్నెలో వేసుకోవాలి. దీంట్లో మళ్ళీ నేను మీకు పక్కన కట్ చేసి పెట్టుకున్నాను కదా ఉల్లిపాయలు, ఒక రెండు ఉల్లిపాయలు, కొంచెం ఏమో శనగపిండి, ఓ రెండు స్పూన్లు శనగపిండి, ఓ రెండు స్పూన్లు వరిపిండి, కొంచెం ఏమో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం క్యారెట్ తురుము, ఇవ కరివేపాకు వేసుకుంటున్నాను ఇప్పుడు అందులో. మొత్తం అన్నీ కూడా ఇవన్నీ ఇందులోకి వేసుకొని కలుపుకుంటాను బాగానే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరెంతో ఆదరిస్తున్నారో చాలా ధన్యవాదాలు. మొత్తం ఇవన్నీ ఇందులో వేసుకొని ఇవన్నీ మొత్తం కలిపేసుకుంటాను నేను. చాలా బాగుంటుంది. వర్షం వస్తుంది కదా, అందుకను కొంచెం కారం కారంగా క్రిస్ క్రిస్పీగా ఉంటాయి. పిల్లల స్నాక్స్ కింద అడిగారని నేను ఇప్పుడు ఇది వండుతున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను నేను దీంట్లోకి తగినంత. ఇదంతా కూడా మొత్తం బాగా కలిసేలాగా మిక్సర్ అంతా కూడా బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ అయ్యేటట్టు. మామూలుగా క్యారెట్ కట్ట ఇందులో వేసుకున్నాను నేను, ఎందుకంటే మంచిది కదా హెల్త్కి, అందుకని చాలా బాగుంటుంది. ఇలా గారెలు మనకి చూపిస్తాను నేను, ఆ విధంగా వస్తే సరిపోతుంది. నేను వాటర్ కట్ట ఏమి వేయలేదు దీంట్లోనూ, ఆ మొక్కజొన్న పొత్తులో ఉన్న వాటరే సరిపోతుంది. కొంచెం నేను క్రిస్పీగా ఉండడానికి కొంచెం శనగపిండి, కొంచెం వరిపిండి మట్టుకే వేసుకున్నాను అంతే. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇంకా మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గారి వేసుకోండి. ఇలాగ వాడ వడ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా గారికి అయితే కన్నం పెట్టుకుంటాం, ఇది వడలు కదా అందుకనే కన్నం పెట్టుకోం కదా. ఇవన్నీ కూడా నూనె పెట్టి నేను బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటాను. చాలా బాగుంటాయి. వర్షం వచ్చినాడు వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా. మొక్కజొన్న పొత్తులు ఉడకబెట్టి ఎప్పుడు పెడతాను కదా, ఈరోజు ఇలా ట్రై చేద్దామనేసి ఇలా చేశాను. చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా వేపుకోవాలి, చాలా బాగుంటాయి. మా పిల్లలకి ఏదైనా స్నాక్ ఐటమ్ ఇష్టం చేస్తే ఇలా వర్షం వచ్చినప్పుడు పకోడీలైనా గట్రా ఏదో ఒకటి వండమని అడుగుతారు. బయటికి కన్నా ఇంట్లో చేసుకుంటే మనకి హ్యాపీగా అనిపెడుతుంది, వాళ్ళు కూడా తిని సంతోషపడతారు బాగున్నాయని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇవన్నీ మొత్తం అన్నీ కూడా గోల్డ్ కలర్ వస్తున్నాయి కదా, ఇవన్నీ తీసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. దీంట్లో టమాటా సాస్ వేసి తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఉత్తినే తిన్నా కూడా చాలా బాగుంటుంది, కారం కారంగా బాగుంటాయి. ఇంక ఈ విధంగా మొత్తం అన్నీ కూడా నేను వేసుకొని చూపిస్తున్నాను కదా. మిగతా అన్నీ కూడా వేసుకుంటాను. ఇవన్నీ ఇలా వేసి నేను పక్కన పెట్టుకొని మీకు డెకరేషన్ చేసి చూపిస్తాను, చాలా బాగుంటాయి. ఇంకో yummy yummy tasty tasty స్వీట్ కార్న్ వడలు చాలా బాగున్నాయి చూడండి, నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you friends.